మన ఈ పదకొండు నెలల దాదాపు ఐదు వందల దాకా CMRF చెక్కుల పంపిణీ చేసుకోవడం జరుగుతుంది. దానికి కృషి చేసిన మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సంవత్సరాల నుండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో ఎన్నో చెక్కుల పంపిణీ కార్యక్రమం అనేది మనము జరుపుకున్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. తను రాజకీయాలకు రానప్పటి నుండి ప్రజాసేవ చేయడంలో ముందుంటారు అని చాలామందికి తెలుసు. సంజయ్ అన్న వృత్తిరీత్యా నేత్ర వైద్యులు, డాక్టరు, కండ్ల వైద్యులు. అన్న చేత ఆపరేషన్లు చేయించుకున్న వారు మన జగిత్యాల నియోజకవర్గమే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అన్న దగ్గర కంటి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి ఊర్లో లెక్క పెడితే ఒక పది మందికి తక్కువ కాకుండా కొన్ని సంవత్సరాల నుండి అన్న చాలామందికి ఆపరేషన్లు చేసినటువంటి విషయము మనందరికీ తెలిసిన విషయమే. మరి వారు చేసినటువంటి ఆ యొక్క ప్రజాసేవయే ఇంకా కూడా అన్న యొక్క అవసరము మన నియోజకవర్గానికి ఉంది. కాబట్టి మనము మొన్న జరిగిన ఎలక్షన్లలో అందరం కష్టపడి అన్నను మనము గెలిపించుకోవడానికి ప్రత్యేకమైన ఉదాహరణ ఈరోజు మీరు చూస్తున్నారు. ఇటువంటి వేదికలు జగిత్యాల్లో మనం చాలా జరుపుకున్నాం. ఓన్లీ కళ్యాణ లక్ష్మి చెక్కులే కాకుండా ఏదైనా మనకు ప్రాబ్లం అయినప్పుడు దవాఖాన్లలో అయినటువంటి ఖర్చులు ఎన్నైనా అవి వచ్చేటువంటి ఇప్పుడు తీసుకునే తృప్తి అంతో ఇంతో ఉండదు. అప్పుడు ఎంత పెద్ద కట్టినా కూడా ఇవి వచ్చిందంటే ఈ సంతోషం వేరు. ఇది గమనించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చాలా మనము పేపర్లలో టీవీలలో చూస్తాం, ఎక్కడ కూడా ఇటువంటి జరిగినాయి మనం ఇంతవరకు చూడలే. అంటే చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఎక్కడ కూడా ఇండి CMRF చెక్కులు తీసుకొచ్చినట్టయితే నేను చా ప్రతిరోజు పేపర్ చదువుతా, తెస్తారు కావచ్చు. కానీ దీని మీద ప్రత్యేకంగా సంజయ్ అన్న ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని హై- హైదరాబాద్ పోయినప్పుడల్లా అన్న దగ్గర ఉన్నటువంటి పిఎలతోటి దీన్ని ఖచ్చితంగా దీని మీద ఫోకస్ పెట్టి ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేసుకురు అప్లై చేసుకున్న వాళ్ళకు ప్రతి వాళ్ళకు దాదాపుగా వందకు తొంభై తొమ్మిది శాతం మందికి ఈ CMRF చెక్కులు ఇప్పించినటువంటి ఘనత మన సంజయ్ అన్న గారికి దక్కుతుంది.
తెలంగాణలోనే ఒక అభివృద్ధి చెందిన ఒక సంక్షేమం కార్యక్రమాన్ని నడిపేటటువంటి నియోజకవర్గం మలపడానికి గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమారు ప్రయత్నం చేయడం, ఇటీవలనే పోయిన మూడు రోజుల కిందనే మన జగిత్యాల నియోజకవర్గానికి ఇన్ వంద కోట్ల రూపాయలతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు కావడం నిజంగా వారిని అందరినీ కూడా చప్పట్లతోని వారిని అభినందించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అంటే జగిత్యాల నియోజకవర్గం రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి తీసిపోని విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా, ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా, ఏ సంక్షేమ కార్యక్రమం చేసినా దాన్ని మన నియోజకవర్గంలో అమలు చేసే విధంగా వారు నిత్యం మరి ఇక్కడ జగిత్యాల నియోజకవర్గం ప్రజలతో మమేకమై ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గ సమస్యలను కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి మరి అనేక నిధులను మనకు మంజూరు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి సంక్షేమం అనేది ఒక రోజుతో అయిపోయేది కాదు. మరి గత ఐదు సంవత్సరాల్లో వారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గుర్తించే మొన్న జరిగిన ఎన్నికల్లో కొంత ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి సంజయ్ కుమార్ గారు మరి పదిహేను వేల మెజార్టీ, పదహారు వేల మెజార్టీతో గెలవడం అనేది చిన్న విషయం కాదు. దానికి కారణం వారందరితోని వారు మనందరితోని మమేకమైపోయి ఈ అనేక కార్యక్రమాలు తీసుకున్న సంగతి మనకు తెలుసు. రాబోయే కాలంలో జగిత్యాల నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పరచడానికి మనందరం కూడా వారి వెనుక ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నా
కాకముందు నుంచెల్లే చాలా సుపరిచితులు. అందరికీ తెలిసి తను ఈ రాజకీయాలకు రాకముందే నేను అందరితోని మంచిగా ఉండే, రాజకీయాలు వచ్చి రాజకీయాలకు వచ్చినాక కొందరితోని మాటలు పడాల్సి వస్తుందని చాలా సందర్భాల్లో అందరితోని తను మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు ఈసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వారు జగిత్యాల అభివృద్ధి చెందాలన్న ఒకే ఒక ఆకాంక్షతోని రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేయడానికి వారు ముందటికి రావడం, అన్ని పార్టీల నాయకులు కార్యకర్తలు అందరూ కూడా వారిని ఆహ్వానించడం, మళ్ళీ వారు రాజకీయాలకు రాకముందైతే ఎలాగో అందరితోని కలిసిమెలిసి ఉన్నారో ఇప్పుడు చూస్తుంటే స్టేజ్ మీద స్టేజ్ కింద అన్ని పార్టీల నాయకులు కూడా కలిసికట్టుగా తనకు వెన్నంటి ఉన్నారని ముందర చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇలాగే మీ అందరి సహకారం కూడా వారిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, అలాగే వారు కూడా మనందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటారన్న నమ్మకంతో వారికి ముందు ముందు మంచి అవకాశాలు రావాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే వారు ఏ ఆకాంక్షతోనైతే జగిత్యాల అభివృద్ధి చెందాలన్న ఏకైక లక్ష్యంతోని వారు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేయడానికి ముందుకొచ్చారో, మనం కూడా మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే వారి వెన్నంటి ఉండి, మనం అందరం ఓట్లేసి గెలిపించుకున్నాం కాబట్టి వారి వెన్నంటి ఉండి మన గ్రామాలను కూడా అభివృద్ధి చెంది చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. దాన్ని ఖచ్చితంగా వారి సారథ్యంలో మనం అందరం ఇంకా కూడా మన గ్రామాలను ఎంతో అభివృద్ధి చెందుకుందామని, అలాగే ఇలాంటి CMRF చెక్కులు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ తీసుకువచ్చేసి వారి ద్వారా లబ్ధి చేకూర్చుకోవాలని కోరుకుంటూ.
సహాయనిధి చెక్కులు అనేటి, ప్రధానమంత్రి సహాయనిధి చెక్కులు అనేటి నేను రాజకీయాలకు రాకముందు రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి ఒక సీనియర్ నాయకులు నాకు బాగా దగ్గర కాబట్టి కుటుంబ సభ్యులు వారు తీసుకొచ్చినప్పుడు చూసినాం. ప్రధానమంత్రి సహాయ నిధి గురించి తీసుకొచ్చేవాళ్ళు, ఓ పార్లమెంట్ సభ్యులు నాకు బాగా దగ్గర బంధువు. సో అవి చూసిన సందర్భంలో మొదట్లో పద్నాలుగులో నేను ఓడిపోయాను, మీ అందరూ తెలుసు. కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అప్పుడు నా ఇచ్చి నేనే కొంత అడుగు ముందుకేసి అప్పుడున్న పార్లమెంట్ సభ్యురాలను కోరి కొన్ని ఇప్పించడం జరిగింది. ఆ తర్వాత ఇక మీరు అందరు నన్ను గెలిపించారు. గెలిచిండు గెలిచిండు అంటారు, గెలిచిండు కాదు గెలిపించారు మీరు. వేదిక మీద ఉన్న నాయకులు కావచ్చు, మీరు కావచ్చు. ఎందుకు గెలిపించారు? మా సంజయ్ అన్న సేవ చేస్తాడు, అందుబాటులో ఉంటాడు, అప్పుడప్పుడు జర కోపానికి వచ్చినా కానీ మళ్ళీ అటుగా విడిచి మురికిస్తాడు సందీప్ అదే అని చెప్పి మీరు నన్ను గెలిపించారు. మరి మీరు గెలిపించిన తర్వాత మొదటి ఐదేళ్ళు మొదలు పెట్టగానే నడివిలో కరోనా కష్టకాలం అయినా కానీ మీ అందరి మధ్యలో రాని ఊరు లేదు, చేయని పని లేదు, మిగిలిపోతాయి. మళ్ళీ గెలిపించారు. ప్రభుత్వం మారింది, కొన్ని రోజులు వేచి చూసినాం, అనుకున్న స్థాయిలో పనులు ముందరికి పోతలేవు. నన్ను కూడా కలిసి పనిచేద్దామని పైనుంచి కొందరు మంత్రులు వారు ఫోన్ చేయడం, ముఖ్యమంత్రి గారిని కూడా నేను కలిసినప్పుడు వారు కూడా సానుకూలంగా స్పందించడం, నేను కూడా అనుకున్నా ఈ రెండే రెండు ఆప్షన్లు, అయితే సపరేట్గా దవాఖానలో కూర్చోవాలి ఎందుకంటే ప్రతిపక్షంలో, లేదా రోజు ఆందోళన చేసుకుంటే నల్ల జెండాలో ఇంకా డౌన్ డౌన్ అనుకుంటా చౌరస్తాలలో కూర్చోవాలి, ఒక ఆప్షన్. రెండో ఆప్షను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే, ఇప్పుడే ఇంతకుముందు చెప్పిన ఇవి కొద్ది చిన్న చిన్నవి ఉన్నాయి కానీ నిన్న ఒక వంజర ఆయన యువకుడు ముప్పై నలభై ఏళ్ళు ఉంటాయి, ఏడున్నర లక్షల రూపాయలు CMRF ఇచ్చారు, ఏడున్నర లక్షలు. ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్ ఉన్నాడు, దాదాపు బతకడనుకున్నాం, బతికే పరిస్థితి వచ్చింది. నేను కూడా పోయి చూసి వచ్చిన. నిన్న నేను నిమ్స్కి పోయి అట్లనే ఈదులు కంపేట మన నియోజకవర్గం కాదు, అంతరంగంలో మా బయళ్ళ తిరుపతి అంటారు, వాళ్ళ అల్లుడు అవుతాడు కొండయ్య అని. ఓ మాట చెప్పగానే అడ్మిట్ చేసుకున్నారు. దురదృష్టవశాత్తు సీరియస్ బీమారి, అలా పరిస్థితి బాగాలేదు. అంటే ఈ రకంగా అటు విద్య కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు మన రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి, దాంట్లో ఇంటిగ్రేటెడ్గా పెద్ద ఎత్తున ఒకటి మంజూరు ఇస్తామంటే మొదట్లో అధికారులు గుట్రాజపల్లి చెప్పారు. ఇక నాకు ఆలోచన వచ్చింది, ఇంత పెద్ద వంద కోట్ల రూపాయల స్కూలు చిట్ట చివరి అవుతున్నది, ఈ వాళ్ళంతరినే అక్కడికి షిఫ్ట్ చేద్దాం, అక్కడ కూడా దాన్ని రీసెర్చ్ సెంటర్గా సాఫ్ చేసి అక్కడ వ్యవసాయ కేంద్రంగా అది చేసి ఈ స్కూల్ ఇక్కడ వేస్తే రోడ్డు మీద ఉంటుంది అని చెప్పి ప్రపోజల్స్ కలెక్టర్ గారికి ఇస్తే గౌరవ తహసీల్దార్ గారు ఇప్పుడే చెప్తున్నారు, ఆల్రెడీ సర్వే చేసి కాంటోర్స్ అంటారు, అంటే ఎత్తు వంద వెయ్యాలి, అవన్నీ కూడా అయినాయని చెప్పారు, అవన్నీ కూడా చేసామని చెప్పారు. నేను మీ అందరి పక్షాన, నియోజకవర్గ నాయకులందరి పక్షాన మా రెవెన్యూ కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ చేంజ్ ఆఫ్ ఇది, అది వాళ్ళందరి చైర్మన్ ముఖ్యమంత్రి గారు ఉంటారు ల్యాండ్ ఇవ్వాలంటే. సో గతంలో కూడా మనం మార్కెట్కి తెచ్చినాం, అదేవిధంగా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారి సలహాదారుకు నిన్న పేపర్ ఇచ్చి రావడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అంటే ఈ రకంగా మీరందరూ ఇక్కడ ఉన్నారు. ముఖ్యంగా మన దగ్గర మండల నాయకులు మీ అందరికి కూడా ఇక్కడున్న ప్రజలకు కూడా తెలుసు, తెలిసే నన్ను గెలిపించారు. విద్య మీద మనం ప్రాధాన్యత ఇస్తాం. రెండవది వైద్యం, దగ్గరనే మనం మంచి దవాఖానాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పల్లె దవాఖానలు కూడా చెప్పాలంటే నిన్ననే డిఎంహెచ్ఓ గారు వాళ్ళ ప్రోగ్రామ్ ఆఫీసర్ చెప్తున్నారు, కరీంనగర్కి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు, పెద్దపల్లికి డిఎంహెచ్ఓ వచ్చాడు, మా దగ్గర ఇన్ని రాలేదు సార్, మీరు ఇన్ని తీసుకొచ్చారు అన్నారు. లక్ష్మీపూర్లో జాను ఎప్పుడు మొదలెడితే అప్పుడు ఆ డబ్బులు కూడా రెడీ ఉన్నాయి, అంతర్గామంలో పని మొదలైంది, తాటిపల్లి చలిగలు కూడా స్టార్ట్ చేస్తా అని చెప్పి కాంట్రాక్టర్ చెప్పారు. ఇక్కడ నుండి పెడితే తాళ్ళ ధర్మానం దానికి మనం మంజూరు చేసినాం. బీర్పూర్ కొత్త మండలం అయింది, అక్కడ కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంజూరు చేయించని చెప్పి ఈ సందర్భంగా సంతోషంగా తెలియజేస్తా ఉన్నా. మొన్ననే అంగన్వాడీ సెంటర్లు తక్కువనే అన్నారు, ఒడ్ర కాలనీలో, మోతేలో ఇట్లా అన్నీ కూడా మనం మంజూరు చేయించడం జరిగింది మండలంకి ఒకటి. దాంతో పాటుగా నరసింహపల్లె గ్రామంలో ఇందిరానగర్ కాలనీ అని పూర్తి స్థాయిలో దళితులు ఉండే కా కాలనీ ఉంటుంది. ఎక్కువ మంది దళితులు ఉన్న కాలనీ ఈ నియోజకవర్గంలో అదే ఉండే. మరి గొల్లపల్లె చేసినాం, మా బంజారపల్లె చేసినాం, ఒడ్ర కాలనీ చేసినాం, ఇదెందుకు చేయొద్దని చెప్పి నాకు ఆలోచన వచ్చి అది కూడా గ్రామ పంచాయతీ చేయడమే కాదు, రేపు వట్టిగా కాగితం ఇచ్చుడు కాదు, రేపు గ్రామ పంచాయతీ భవనానికి ఇరవై లక్షలతోటి భూపూజ కూడా చేయబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే అన్ని వర్గాల సంక్షేమాన్ని, అభివృద్ధిని కుల మతాలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకోవాలి. మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, ఎన్నోసార్లు మీరు టీవీలో వింటూ ఉంటారు, ఇక కొందరు ఎందుకంటే కొద్దిగా ఇటు సైడ్ నుంచి గెలిచి అటు నుంచి గెలిపించిన వాళ్ళు మీరే, కొంతమందికి కొద్దిగా బాధ అనిపించి నాకు కూడా ఏం పెద్ద ఎగురుకుంటూ పోలే, కానీ ఆలోచించిన ఆలోచన లేని అయితే రోజు ఆందోళనలు అంటే డౌన్ డౌన్ ముఖ్యమంత్రి ప్రభుత్వం అని కూడా కూర్చోవాలి, లేదా ముఖ్యమంత్రి మంత్రుల దగ్గరకు పోయి మంచి అభివృద్ధి చేసుకురావాలి. సో మన ప్రాంతం ఉన్న నాలుగేళ్ళు అభివృద్ధి చేద్దాం, ఆ తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు అనుకున్నాం. ప్రజలు ఏ దేనికి నిర్ణయిస్తారు, మొగ్గుతారు అనేది పార్టీలకు అతీతంగా ఆలోచిస్తే మన మహారాష్ట్ర ఎలక్షన్లో చూసినాం.
శివసేన అంటే థాకరే, థాకరే అంటే శివసేన. అలాగే షిండే గారు వేరే వర్గం అయిపోయారు, ముఖ్యమంత్రి అయ్యాడు, అభివృద్ధి చేసిండు. నిన్న ప్రజలు షిండే వర్గానికి పట్టం కట్టిర్రు, థాకరే వర్గానికి కట్టలే. ఎన్సీపీ శరద్ పవార్ మాజీ ముఖ్యమంత్రి ఉండే, ఎన్సీపీ అంటే శరద్ పవార్ లేదా వాళ్ళ అమ్మాయి సుప్రియా సూలే బిడ్డ ఎంపీ. అక్కడ నుంచి వెళ్ళిపోయి అజిత్ పవార్ అక్కడ పనులు చేసిండు. ఇవాళ ప్రజలు అజిత్ పవార్కే పట్టం కట్టారు. సో ఇవాళ అదొక నిదర్శనం. మీరు కూడా అదే స్థాయిలో ఆలోచన చేసి నన్ను మనసారా ఆశీర్వదించి ఎట్లయితే గెలిపించారో నాకు మద్దతు ఇస్తే ఖచ్చితంగా మన ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా, నాకు వేరేం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఇంపార్టెంట్. సంక్షేమంలో భాగంగా ఇట్లాంటి ముఖ్యమంత్రి సహాయ చెక్లు కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తాం. మరి ముగించే ముందు ఇక్కడ చాలామంది నాయకులు ఉన్నారు వేదిక పైన. రెండు వందల నలభై సీట్లు గొల్లపల్లి రోడ్లోని ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలకు క్యాన్సిల్ అయితే మళ్ళీ మంజూరు చేయించుకొచ్చిన ఇరవై శాతం సీట్లే నిండినాయి. మళ్ళీ బీసీలకు, ఈబీసీలకు కూడా ఇరవై శాతం సీట్లు ఉంటాయి, డెబ్బై శాతం ఎస్సీలకు ఉంటాయి. దయచేసి చదువుకునే అమ్మాయిలు, పేదవాళ్ళు చదువు ఆపకుండా ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు, ఎందుకంటే పుస్తకాలు, భోజనము, బట్టలు అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి. మీరు గ్రామాలలో పిల్లలు కొద్దిగా ఇబ్బంది పడేటోళ్ళు ఉంటే తీసుకెళ్ళి అడ్మిట్ చేయించండి, సీట్లు ఖాళీ ఉన్నాయని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఇంత మంచి కార్యక్రమం చేసిన సందర్భంలో నన్ను ప్రోత్సహించడానికి వచ్చిన మా వేదిక పైన, వేదిక ముందున్న మా నాయకులకు, నాకు సేవ చేసే అవకాశం ఇస్తున్న మా జగిత్యాల నియోజకవర్గ అర్బన్ రూరల్ మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.